శ్రావణ మాసం వరలక్ష్మి వ్రతం. అమ్మవారిని ఎలా రెడీ చేయాలి, పూజ సామాగ్రి అంతా ఎక్కడ దొరుకుతుంది? ఇప్పుడు నో టెన్షన్, ఒక్క క్లిక్తో పూజా సామాగ్రి అంతా ఈ పూజ స్టోర్ డాట్ ఇన్ నుంచి మా ఇంటికి వచ్చేసినాయి. మరి ఈ బాక్స్లో ఉన్నాయి చూద్దామా? చక్కగా అలంకరించిన అమ్మవారి విగ్రహం, పూజకు కావాల్సిన అన్ని రకాల వస్తువులు, వ్రత విధాన పుస్తకం. ఇంకెందుకు ఆలస్యం, ఒక్క క్లిక్తో మీరు కూడా అమ్మవారిని మీ ఇంటికి ఆహ్వానించేయండి. ఈ పూజ స్టోర్ డాట్ ఇన్.
సౌభాగ్యలక్ష్మీ రావమ్మ, సౌభాగ్యలక్ష్మీ రావమ్మ.
తేదీ ఆగస్టు రెండు రెండు వేల ఇరవై నాలుగు, వారం శుక్రవారం, తిథి త్రయోదశి మధ్యాహ్నం మూడు గంటల ఇరవై ఆరు నిమిషాల వరకు, నక్షత్రం ఆరుద్ర నక్షత్రం ఉదయం పది గంటల యాభై ఎనిమిది నిమిషాల వరకు, వర్జ్యం రాత్రి పదకొండు గంటల ఇరవై ఎనిమిది నిమిషాల నుండి ఒంటి గంట ఎనిమిది నిమిషాల వరకు, దుర్ముహూర్తం ఉదయం ఎనిమిది గంటల ఇరవై మూడు నిమిషాల నుండి తొమ్మిది గంటల పద్నాలుగు నిమిషాల వరకు మరియు మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై తొమ్మిది నిమిషాల నుండి ఒంటి గంట ముప్పై నిమిషాల వరకు. శుభ సమయం ఉదయం ఆరు గంటల నుండి ఏడు గంటల వరకు మరియు సాయంత్రం ఆరు గంటల నుండి ఆరు గంటల నలభై నిమిషాల వరకు. రాశి ఫలాలు. మేషరాశి. కుటుంబపరమైన విషయాలు నిర్లక్ష్యం చేశారని విమర్శలు వస్తాయి. తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. విద్య, ఉద్యోగ విషయాల్లో అభివృద్ధి ఉంటుంది. పోటీ పరీక్షల్లో విజయం సాధిస్తారు. మేషరాశివారు ఆరావళి కుంకుమను ఉపయోగించడం, లలితా సహస్రనామ పారాయణ చేయడం శుభదాయకం. వృషభ రాశి. ఉద్యోగంలో అధిక శ్రమ, అబద్ధాలు చెప్పి పని తప్పించుకునే వారి వల్ల ఇబ్బందులు సంభవిస్తాయి. విశ్రాంతికి సమయం ఉండదు. ప్రభుత్వపరమైన ఉత్తర్వులు అనుకూలంగా వస్తాయి. వృషభ రాశివారు సర్వరక్షా చూర్ణాన్ని ఉపయోగించడం, దుర్గాష్టకాన్ని పఠించడం శుభదాయకం. Mithuna Rasi. మీ నైపుణ్యాన్ని అందించిన అవకాశాలను సద్వినియోగం చేసుకోవడానికి శారీరకంగా, మానసికంగా శ్రమిస్తారు. ప్రయాణాలు ఎప్పుడు చేయాలో నిర్ణయించుకుంటారు. మిథున రాశివారు ఐశ్వర్య నాగిని ఉపయోగించడం, దుర్గా కవచాన్ని పఠించడం శ్రేయస్కరం. Karkataka Rasi. గడియారంతో పాటు పరిగెడతారు. అనుకున్న విధంగా వృత్తి వ్యాపారాల్లో పురోగతి సాధిస్తారు. సమయానికి ఆహారం, నిద్ర అవసరమని గ్రహిస్తారు, కానీ ఆచరణలో పెట్టరు. కర్కాటక రాశివారు నవగ్రహవత్తులతో దీపారాధన చేయడం, నవగ్రహ స్తోత్రాన్ని పఠించడం శుభదాయకం. Simha Rasi. శుభకార్యాల చర్చల్లో ఫలప్రదమవుతారు. మంచి అవకాశాలు వచ్చినా సంతృప్తి పడని వాళ్లతో మీకు ఇబ్బందులు వస్తాయి. Simha Rasi వారు ఎరుపు మరియు పసుపు రంగు వత్తులతో దీపారాధన చేయడం, దుర్గాస్తుతిని పఠించడం శుభదాయకం. Kanya Rasi.
మీరు ఎంతగానో ఎదురు చూస్తున్న ఉద్యోగం మీకు లభిస్తుంది. నూతన ఉత్తేజాన్ని కలిగి ఉంటారు. మితిమీరిన ఆత్మవిశ్వాసంతో మీ వాళ్లు చేసే పనులను మీరే అడ్డుకుంటారు. Kanya Rasi వారు అష్టమూలికా గుగ్గిలాన్ని ఉపయోగించడం, ఇష్టదేవత ఆలయ సందర్శనం చేయడం శ్రేయస్కరం. Tula Rasi. సాంకేతిక కారణాల వల్ల ముఖ్యమైన విషయాలు వాయిదా వేస్తారు. ఇది మీ మంచికే జరిగిందని పరోక్షంగా తెలుసుకోగలుగుతారు. బ్యాంకు రుణాలు సాధించుకుంటారు. తులారాశి వారు ఐశ్వర్య నాగిని ఉపయోగించడం, లక్ష్మీ అష్టోత్తర శతనామాలను పఠించడం శ్రేయస్కరం. Vruschika Rasi. పెట్టుబడులు సమయానికి అందుకోలేని పరిస్థితి ఏర్పడుతుంది. ప్రైవేటు వ్యక్తుల నుండి ఆర్థికపరమైన ఒత్తిడి రావచ్చు. అభివృద్ధి పదానికి మరొక మెట్టును మీరు నిర్మించుకోగలుగుతారు. వృశ్చిక రాశివారు అరటినార వత్తులతో దీపారాధన చేయడం, శ్రీ వల్లభేష కరావలంబ స్తోత్రాన్ని పఠించడం వలన శుభ ఫలితాలను పొందుతారు. Dhanussu Rasi. పనుల్లో విజయం వల్ల ఇంట్లో ఆనందం కలుగుతుంది. అమ్మకాల్లో తగిన రేటు రాకపోవచ్చు, అయినా లాభాలకు ఇబ్బంది లేదు. అనుకోని ఆదాయం వచ్చే మార్గాలు, అందుకు సంబంధించిన వ్యక్తులు అనుకూలమవుతారు. ధనుస్సు రాశివారు నాగబంధాన్ని ఉపయోగించడం, గోసేవ చేయడం వలన శుభ ఫలితాలను పొందుతారు. Makara Rasi. ఎంతో కాలంగా పెండింగులో ఉన్న ఫైల్ మీద అధికార ఆమోద ముద్రలు పడతాయి. ఊహించని పరిణామం సంతోషం కలిగిస్తుంది. ఇతర భాషల పట్ల, విదేశీ భాషల పట్ల ఆకర్షణ కలుగుతుంది. మకర రాశివారు త్రిశూల్ని ఉపయోగించడం, అష్టలక్ష్మి స్తోత్రాన్ని పఠించడం శ్రేయస్కరం. Kumba Rasi. గతంలో రాసిన ఆర్థిక పత్రాలు ఉపయోగపడతాయి. గతంలో అత్యుత్సాహంతో చేసిన కార్యక్రమాల ఫలితాలకు నేడు విచారించాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. బంధుమిత్రుగణం సలహాలు విసుగు కలిగిస్తాయి. కుంభరాశివారు నాగసింధూరాన్ని ధరించడం, విష్ణు సహస్రనామ పారాయణ చేయడం శ్రేయస్కరం. Meena Rasi. శక్తికి మించి, సామర్థ్యానికి మించి మనం ఎదుటి వాళ్లకు సాయం చేశాం, కానీ ఈ రోజున అదే మనకి ఇబ్బందులను తెచ్చిపెట్టిందని తెలుసుకోగలుగుతారు. ఇష్టపడి కొనుగోలు చేసిన వాటిని తిరిగి మార్పు చేయాలని యోచిస్తారు. మీనరాశి వారు ఐశ్వర్య నాగిని ఉపయోగించడం, దుర్గాష్టకాన్ని పఠించడం వలన మరిన్ని శుభ ఫలితాలను పొందుతారు.
రాశి ఫలం బట్టి మన అభివృద్ధి ఆధారపడి ఉంటుంది. అందుకే మీ రాశిని బట్టి way2news ప్రతిరోజు ప్రత్యేకంగా ఖచ్చితమైన రాశి ఫలాలను మీకందిస్తుంది. Download way two news app.
ఈ పూజ స్టోర్ డాట్ ఇన్ పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన పూజా సామాగ్రి అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ ఈ పూజ స్టోర్ డాట్ ఇన్లో. One stop for all puja needs.